హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చికెన్ గోంగూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. గోంగూర బాగా క్లీన్ చేసుకోవాలండి, ఇసుకుంటుంది. వాటర్లో చాలాసేపు కడిగి క్లీన్ చేసుకొని అలా పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వాటర్ పోసుకొని పక్కకు పెట్టుకుందాము. మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ధనియాలు, కొబ్బరి, ఉల్లిపాయలు, చిన్నులపాయలు, అల్లము మొత్తం కలిపి పేస్ట్ లాగా చేసుకోవాలండి. మిక్సీలో అవి మొత్తం కలిపి పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చికెన్ వాటర్లో క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చికెన్ కూడా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ఇందాక క్లీన్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకున్నాక పసుపు, ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. పసుపు, ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. దాంట్లో నీసు నీళ్ళు వస్తాయి. ఈలోపు కొత్తిమీర కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత అలా వాటర్ వస్తాయండి. నీసు వాసన పోయేలాగా, వాటర్ పోయేలాగా వేసుకో ఉంచుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. అలా వాటర్ రాగానే ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ వాటర్లో మసాలా కూడా ఉడుకుతుంది. వాటర్ మొత్తం పోవాలండి. ఆయిల్ పైకి రావాలి. మసాలా మొత్తం వేసుకొని బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత అలా కలుపుకుంటూ ఉండాలి తీసి, లేకపోతే అడుగంటేస్తుంది కదా. అది కేజీ చికెన్ అండి. కేజీ చికెన్కి గోంగూర కట్టలు ఒక రెండు ఉన్నాయి, రెండు పెద్దవి. ఇందాక మనం క్లీన్ చేసుకున్న గోంగూర అవి గ్యాస్ మీద పెట్టుకోవాలి, ఉడికించుకోవాలి. అది మూత పెట్టేసుకొని గోంగూర, పచ్చిమిర్చి అవి ఉడికేదాకా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు అట్లా కొంచెం వాటర్ ఉన్నాయి అనంగా కొంచెం మనకి సరిపడినంత కారం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి చూసి వేసుకోండి. స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. కొంచెం కారం అవి ఎక్కువే పడతాయి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు అది కూడా ఉడుకుతుంది. గోంగూరను గోంగూర మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు చికెన్ చూద్దాము. అలా ఆయిల్ పైకి రావాలండి, వాటర్ మొత్తం పోయి.
అలా ఆయిల్ వచ్చేసాక ఇంకో ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకుందాము. ఇప్పుడు గోంగూర కూడా వాటర్ కొంచెం తగ్గినాయి, అట్లా ఉడి ఆ వాటర్ పోయేదాకా ఉడికించుకోవాలి గోంగూర కూడా. చికెన్ ఒకసారి తీసి కలుపుకోవాలి మళ్ళీ. ఇప్పుడు లైట్గా వాటర్ పోసుకోండి. ఒక మీడియం సైజ్ గ్లాస్ ఉంటుంది కదా, చిన్న గ్లాస్ వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకోండి, సరిపోతుంది. గోంగూర కూడా అయిపోయిందండి, వాటర్ అన్నీ పోయినాయి, డ్రై అయిపోయినాయి, ఉడికేసింది గోంగూర కూడా. ఇప్పుడు గోంగూర పక్కకు తీసుకొని దాంట్లో సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ కర్రీలో కూడా వేసాం కాబట్టి చూసి వేసుకోండి. పప్పు గుత్తి ఉంటుంది కదండి, పప్పు మెదిపేది, దాంతో గోంగూరను పచ్చిమిర్చి మెదిపి మెదుపుకోవాలి మొత్తం. చికెన్ ఒక్కసారి చూద్దాము, ఆయిల్ అంతా అట్లా పైకి వచ్చేసింది. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి, అవి కూడా పోయేదాకా ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి వా అట్లా ఆయిల్ మొత్తం పైకి వచ్చేయాలండి. కొంచెం వాటర్ ఉన్నాయి, ఇంకా ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టుకొని ఉంచేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందాడ పప్పు గుత్తితో మెదుపుకున్న గోంగూర మొత్తం దాంట్లో వేసేసుకోవాలండి. గ్యాస్ మీద ఉండగా వేయకూడదు, గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాతే కలుపుకోవాలి. అట్లా మెదిపేశాక మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి ఉడికిస్తే లైట్గా చేదు వస్తుంది. కర్రీ ఇక అయిపోయింది, దించేసామన అనే అనగానే గోంగూర కలుపుకోవాలండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. రెసిపీ ఎలా ఉందో కమెంట్ చేయండి. చాలా.